Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మన తెలంగాణ ప్రభుత్వం నుంచి అవుట్సోర్సింగ్ ఉద్యోగాల గురించి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చాను. దీంట్లో అసలు ఏమేమి పోస్టులు ఉన్నాయి, అర్హత ఏంది, అసలు ఎప్పటి వరకు చివరి తేదీ, ఎలా అప్లై చేసుకోవాలి, అసలు ఏ ఫీల్డ్లో ఉన్నాయని పూర్తి వివరాలు అయితే మీకు అందించబోతున్నాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. అర్హత ఏంటంటే టెన్త్ డిగ్రీ. దీనికి వచ్చేసి ఇరవై రెండో తారీఖు అయితే చివరి డేట్ అని తెలియజేశారు. అయితే అసలు దీనిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే అసలు ఏమేమి ఉన్నాయి, ఏంటి అసలు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అయితే రెండు వేల ఇరవై నాలుగు ఈ మధ్య కాలంలోనే వచ్చింది. దీన్ని అతి తక్కువ టైంలోనే క్లోజ్ చేయడానికి కూడా చూస్తున్నారు. అయితే దీంట్లో వచ్చేసి director of medical education director of medical education and దానితో పాటు వైద్య కళాశాలలో కూడా కొన్ని అవుట్సోర్సింగ్ అయితే ఉద్యోగాలు ఉన్నాయి. అయితే ఈ ప్రతి డిస్టిక్ అంటే ప్రతి జిల్లాల వారికి ఉన్నాయి. అయితే ఈ సమాచారాన్ని మీరు క్లియర్గా తెలుసుకోవాలంటే మనకి ఏ డిస్టిక్లో ఎన్ని ఉన్నాయో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబోతున్నాను. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు క్లియర్ డీటెయిల్స్ వస్తాయి. అయితే దీన్ని ఈ నోటిఫికేషన్ అయితే అర్హత కలిగిన నిరుద్యోగ మహిళలకు, పురుషులకు అయితే ఇది అవకాశం ఉన్నది. అయితే అసలు ఇది ఏమేమి పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అందించబోతాం. ప్రస్తుతం అయితే మనం చూసుకున్నట్టయితే యాదాద్రి భువన యాదాద్రి భువనగిరి జిల్లాలో అయితే ఉన్నాయి ఇది. ఎందుకంటే అక్కడ ఈ మధ్య ప్రభుత్వ వైద్య కళాశాలలో అయితే ఈ పోస్టులు దరఖాస్తులకు అయితే ఒక అప్లికేషన్ ఫామ్ను అయితే విడుదల చేశారు. ఇది ఎక్కడ ఉన్నదంటే యాదాద్రి భువనగిరి. అయితే ఇక్కడ వచ్చేసి మనకి ఇది ప్రభుత్వ వైద్య కళాశాల కాబట్టి దీంట్లో వచ్చేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను తీసుకున్నారు. పర్మనెంట్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, ఏమైనా తీసుకుంటున్నారు. దీనికి అర్హతలు పోస్టులు ఏమేమి ఉన్నాయంటే డిసెక్షన్ హాల్ అటెండర్ అటెండర్ ఒకటి, ల్యాబ్ అటెండర్ ఒకటి, అండ్ థియేటర్ థియేటర్ అసిస్టెంట్ ఒకటి, అండ్ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఒకటి, ఆఫీస్ సబార్డినేట్, రికార్డ్ అసిస్టెంట్. అంటే మొత్తం దాదాపు అయితే ఇందులో భాగంగా ముప్పై రెండు ముప్పై రెండు అయితే ఉన్నాయి. టోటల్ పోస్టులు వచ్చేసి ముప్పై రెండు. డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అయితే డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అయితే పది ఉన్నాయి. హాల్ అటెండర్స్ నాలుగు ఉన్నాయి, ల్యాబ్ అటెండర్లు నాలుగు ఉన్నాయి. అదేవిధంగా సబార్డినేట్ ఎనిమిది, రికార్డ్ అసిస్టెంట్ రెండు, థియేటర్ అసిస్టెంట్ నాలుగు. దాదాపు ముప్పై రెండు పోస్టులకైతే అప్లికేషన్లు అయితే స్వీకరిస్తున్నది. మనం చూసుకున్నట్టయితే దీనిలో భాగంగా మనం ఇప్పుడు దీనికి అర్హత ఏంటంటే tenth degree, D M L T D M L T and B S C M L T, ఇవి దీనికి అర్హతలు. అప్లై చేసుకోవడానికి అయితే పద్దెనిమిదో తారీఖు నుంచి అంటే ఈ రోజు నుంచి మొదలు రేపటి నుంచి మొదలవుతున్నది. దీనికి చివరి తేదీ వచ్చేసి ఇరవై రెండో తారీఖు, ఈ నెల ఇరవై రెండో తారీఖు దీని చివరి తేదీ. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మటుకు వెంటనే అప్లై చేసుకోండి. ఎందుకంటే ఉన్నాయి మొత్తం ముప్పై రెండు పోస్టులే కాబట్టి చాలామంది అప్లికేషన్లు అయితే పెడతారు. దీనికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాలు ఉండాలి. దీనికి ఎలాంటి పరీక్ష అయితే లేదు. మీకు మీకు వచ్చిన మార్కులు బట్టే మెరిట్ ఆధారంగా దీన్ని అయితే తీసుకుంటారు. దీనికి అభ్యర్థి స్వయంగా వెళ్ళి అయితే అప్లికేషన్ అందజేయాలి. అక్కడ కాలేజీకి వెళ్ళేస్తే, అది అక్కడ హాస్పిటల్కి వెళ్ళేస్తే డైరెక్ట్ అప్లై చేసుకోవాలి. దీనికి ఎలాంటి ఉద్యోగం లేదు కాబట్టి ఈజీ. అండ్ దీనికి ఎలాంటి అప్లికేషన్ అందజేసిన పత్రాలు ఏంటి అంటే caste certificate, Aadhaar and fourth to tenth వరకు bona fide certificates, fourth to tenth వరకు బానిఫైడ్ సర్టిఫికేట్స్ అయితే అందజేయాలి. ఇది ఎక్కడ ఉంటుందంటే ఉపాధి జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం, రూమ్ నెంబర్ ఎఫ్ ఎయిట్, మొదటి అంతస్తు, కలెక్టరేట్, యాదాద్రి. కలెక్టరేట్లో అయితే మనం సమర్పించాలి. ఇది సమర్పించినట్టయితే మనకి అవుట్సోర్సింగ్ జాబ్ వచ్చే అవకాశం ఉన్నది. ఇంకా మిగతా జిల్లాలలో ఏ ఏ జిల్లాలు ఉన్నాయో కూడా నేను నోటిఫికే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇవ్వబోతున్నాను. కాబట్టి మీరు అప్లై చేయాలనుకుంటే మటుకు కలెక్టరేట్లో అయితే మీరు వెంటనే మీ దీనికి కావాల్సిన సంబంధిత నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇవ్వ ఇవ్వబోతున్నాము. ఏమేమి పత్రాలు కావాలనేది డిస్క్రిప్షన్ చూసుకొని ఆ పత్రాలు జమ చేసి అయితే మీరు వెంటనే కలెక్టరేట్లో అందజేయాల్సిందిగా కోరుకుంటూ, ఇలాంటి మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎందుకంటే మేము ఇచ్చే అప్డేట్స్ ప్రతి ఒక్కరికి అందాలి కాబట్టి. Thank you thank you for watching our channel.